మదనన్న.
ఈ షూటింగ్ పనులు అన్నిటి వల్ల పెళ్ళైన తర్వాత యాక్చువల్లీ శ్రీవారిని దర్శించుకోవడం కుదరలేదు. బట్ ఇక మా వైఫ్ ఇంకా వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఇలా రావడం, ఇంకా దేవుడి దర్శనం చాలా చాలా బాగా అయింది. అండ్ చాలా ఆనందంగా ఉంది. తిరుపతికి ఎప్పుడు వచ్చినా ఇదే మంచి ఫీలింగ్, దేవుడిని చూడి దర్శనం తీసుకోవడం. అండ్ దానికన్నా ఇంకా చెప్పడానికి ఏం లేదు. సినిమాలన్నీ తర్వాత దేవుడి ముందు
మదనన్న.
ఫ్లైట్ మళ్ళీ
కుమార్ కొట్టేసుకొని వచ్చాను కుమార్ సైడ్కి.
అయిపోతే వచ్చే కుమార్. కుమార్
అయిపోయింది అయిపోయింది.
ఇటే స్ట్రైట్ స్ట్రైట్.
మదనన్న.
ఫ్లైట్ మళ్ళీ.
కుమార్ కొట్టేసుకొని వచ్చాను కుమార్ సైడ్కి.
అయిపోతే వచ్చే కుమార్. కుమార్
అయిపోయింది అయిపోయింది.
ఇటే స్ట్రైట్ స్ట్రైట్.
సరే, వైట్ మీద వచ్చి, వైట్ మీద వచ్చి.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.